నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బీజేపీతో కలిసి బాబు, జగన్, పవన్లు పోలవరం ప్రాజెక్టుని చంపేశారని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. vijayawada Andhraratna Bhavan లో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. పేజ్ టూ అనేది పచ్చి అబద్దమని, నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్ల ఎత్తులో పోలవరం అంటే అది ప్రాజెక్టు కాదని అన్నారు. పోలవరం ఒక బ్యారేజీ, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మారే ప్రమాదం ఉంది. నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్ల ఎత్తులో జరిగే ప్రయోజనం ఏంటో శ్వేతపత్రం విడుదల చేయాలి, ప్రజలకు చెప్పాలని అన్నారు. రాష్ట్ర విభజన తర్వాత విభజన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. బీజేపీ గత పదేళ్లుగా మోసం చేస్తూ ఉందని, ప్రత్యేక హోదా ఏపీకి అతి ముఖ్యమైందని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా పదేళ్లు ఇస్తామని మోడీ హామీ ఇచ్చారు. దీనిని మించిన రాజధాని కట్టిస్తామని అన్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి అతి ముఖ్యమైన ఇష్యూ. మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు రెండు వేల పద్నాలుగులో మోడీ గారు చెప్పిన మాట, విభజిత ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి బాధ్యత నాది అన్నారు. ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు ఇస్తాము అన్నారు. ఇలాంటివి ఎన్నో పెద్ద పెద్ద మాటలు, ఢిల్లీని తలపించే రాజధాని కడతామని అన్నారు. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా మొత్తం కేంద్రమే కడుతుంది అన్నారు. ఇలాంటివి ఎన్నో పెద్ద పెద్ద ప్రామిసెస్, టాల్ ప్రామిసెస్ చేసి కూడా ఇన్ని సంవత్సరాలైనా, పదకొండు సంవత్సరాలైనా ఈ రోజు వరకు కూడా మోడీ గారు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు అంటే మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేశారు అని మేము ఆరోపిస్తే అది తప్ప. మోడీ కేడీ అంటే తప్ప. బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి, మోడీ గారు సమాధానం చెప్పాలి, వాళ్లకు మద్దతిస్తున్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో పోలవరం ప్రాజెక్టు కూడా అంతే ముఖ్యం. అలాంటిది పోలవరం ప్రాజెక్టు ఈ రోజు వరకు కూడా పూర్తి కాలేదు అంటే దానికి బాధ్యత ఎవరు వహించాలి? నిజానికి పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన మహోన్నత ప్రాజెక్ట్. రాజశేఖర్ రెడ్డి గారు రూపొందించినప్పుడు ఈ ప్రాజెక్టు కాస్ట్ పదివేల నూట యాభై కోట్ల రూపాయలు. ఆ రోజు ఉద్దేశం ఈ ప్రాజెక్టు నూట తొంభై నాలుగు టీఎంసీలు నీళ్లు హోల్డ్ చేయగల ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ ఆ రోజుకి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్. ఈ ప్రాజెక్టుని ఇలా కడితేనే అది పోలవరం ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుని ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో కడితేనే ఇన్ని లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది. ఈ ప్రాజెక్టుని నూట తొంభై నాలుగు టీఎంసీలు హోల్డ్ చేయగలిగిన ప్రాజెక్టుగా కడితేనే ఇంతమంది రైతులకి ఇది వరం అవుతుంది, ఆంధ్ర రాష్ట్రానికే ఇది వరం అవుతుంది. ఈ ప్రాజెక్టుని డిస్టార్ట్ చేసి హైటుని కుదించి ఆర్ స్టోరేజ్ కెపాసిటీని కుదించి వాటర్ హోల్డ్ చేసే కెపాసిటీని కుదిస్తే ఇది పోలవరం ప్రాజెక్టు కానే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరం కానే కాదు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు వెళ్లిపోయిన తర్వాత ఈ ప్రాజెక్టు నిజంగానే అటకెక్కింది. రాజశేఖర్ రెడ్డి గారు ఉండంగానే ఈ ప్రాజెక్టులో ముప్పై మూడు శాతం పనులు పూర్తి చేశారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. రాజశేఖర్ రెడ్డి గారు వెళ్లిపోయిన తర్వాత అంత చిత్తశుద్ధితో ఈ ప్రాజెక్టు మీద ఎవరూ పనిచేయలేదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకొక పదిహేడు పర్సెంట్ పనులు చంద్రబాబు గారు ఐదే ఐదేళ్లలో పూర్తి చేయడం జరిగింది. అప్పటికి చంద్రబాబు గారు ప్రాజెక్టు కాస్టును యాభై ఐదు వేల కోట్ల రూపాయలుగా చూపించారు. దాంట్లో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు are and are Rajasekhara Reddy గారు ముప్పై మూడు శాతం, ఆ తర్వాత చంద్రబాబు గారు పదిహేడు శాతం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి కేవలం మూడు శాతం పనులు మాత్రమే చేశారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం
వసంత నవరాత్రుల్లో ఆరవ రోజున శుక్రవారం శ్రీ కనకదుర్గ అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. కాగడ మల్లెలు, జాజులు, మరువములతో నూతనంగా నిర్మించిన పూజా మండపం నటరాజస్వామి ఆలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పుష్పార్చన వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ పుష్పార్చన కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్. పుష్పార్చన కార్యక్రమం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానున్నది.
కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్ధైర్య విజయవీర్య అభయ ఆయురారోగ్యేశ్వర పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం విభేదిని షట్యకుల అపరధంస్థిత శక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రదా సర్వయంత్రాత్మక సర్వతంత్ర రూపామనం
ఆత్మన్నాత్మన్నిత్యానందయద తస్మై షష్ఠవే హోదః ప్రత్యగృణోద్ సషడ్భోదో భవతు షడ్భోదో హరైనామైకః తం వా ఏతద్ తందహోదో హరైనామైకః తం వా ఏవం పంచహోదం పంచహోదోత్యాగచ్చతే పరోక్షేణ పరోక్షప్రియాయ బహుదేవాః ఆత్మన్నాత్మన్నిత్యానందయయ తస్మై నిర్భవే హోదః ప్రత్యగుణాశ్రస్యరామభేదయ
తదశ్రీరస్తు సమస్త సన్మంగళ. మాతా మహారాజ్ఞికి జగదంబ విశ్వమాతకు.
టాక్సీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ అన్నారు. ప్రెస్ క్లబ్ లో జరిగిన Vijaya taxi society workers union general body సమావేశంలో సమావేశం యూనియన్ కార్యదర్శి అబ్దుల్ ఖుదూస్ అధ్యక్షతన జరిగింది.
కాబట్టి మీ మీ దీనికి పోటీగా వేరే రెండు సంఘాలకు కూడా రోజు పని మర్చిపోయి మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన మూలాలు ఏమిటి, ప్రజా ఏమిటి ఇవాళ నీలో ఉండి పార్టీ కోసం పార్టీ రక్షణ. పాపం ఆయన
టాక్సీ డ్రైవర్ల ఆర్థిక పరిస్థితి, స్థితిగతులు, అలాగే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా డ్రైవర్ల స్థితిగతులు మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ పక్కన పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయి, అలాగే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఈ రోజున కార్ల తయారీ వచ్చిన తరువాత ఒక సాధారణ డ్రైవర్లు వాళ్ళు తోలుకునేటువంటి పరిస్థితి ఉన్నది అంటే అది ఆగమ్యగోచరంగా కనపడుతున్నది. ఈ సందర్భంలోనే దాదాపు డెబ్బై సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి Vijayawada taxi society workers union general body సమావేశం ఈ సందర్భంగా అనేక విషయాల్ని, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, భవిష్యత్తులో ప్రభుత్వాలు టాక్సీ కార్మికుల పట్ల అలాగే ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డు ద్వారా వారి యొక్క వెల్ఫేర్ స్కీమ్స్, అనేక ప్రమాదాలు జరుగుతున్నా ఇవాళ రోడ్డు మీద జీవించేటువంటి బతుకులు కాబట్టి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కలుగజేయడం ద్వారా కేరళ లాంటి రాష్ట్రాల్లో సంక్షేమ బోర్డులు ఉన్నాయి. కాబట్టి సంక్షేమ బోర్డుని కార్మికుల సంక్షేమ, టాక్సీ కార్మికుల సంక్షేమ బోర్డు.
ఈ యూనియన్ అనేదాన్ని విజయ సుబ్బారావు గారు అనే మా మామగారు స్థాపించి, అంతకుముందు పెద్దలు దీన్ని తీసుకొచ్చారు. దాన్ని వెన్నంటి ఉండి దీన్ని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళలో మా మామగారు కానీ నా భర్త అయిన విజయ రమేష్ గారు ఉన్నారు. ఈ యూనియన్లో ఇప్పుడు కొన్ని సమస్యలు ఉండి దాన్ని దోనేపూడి శంకర్ గారి దగ్గరికి తీసుకురావటం జరిగింది. దానిలో కొన్ని మార్పులు చేర్పులు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పెద్దలందరూ ఎలా అయితే తీసుకొచ్చారో యాభై.
టాక్సీ వర్కర్స్ యూనియన్ స్థాపించబడి ఈ రోజుకి ఎనభై రెండు నుంచి నలభై మూడు సంవత్సరాలు అయింది. నలభై మూడు సంవత్సరాల కాలం నుండి కూడా నేను కమిటీ మెంబర్గా చేస్తూ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యూనియన్కి కార్యదర్శిగా నిర్విరామంగా పనిచేస్తూ ఏ సభ్యుడితో కూడా ఎటువంటి మాట రాకుండా ఏ సమయంలోనైనా లేచి వచ్చి పనిచేసేవాడిని. ఈరోజు ఆ పాత అధ్యక్షుల్ని ఆ పాత పాత అధ్యక్షుల్ని తొలగించి ఆ అధ్యక్షుల వారు మమ్మల్ని వేధించే వేధింపులు తాళలేక ఈరోజు ఆయన్ని తొలగించి కొత్త కొత్త అధ్యక్షులుగా ఆ సమస్యలు అధ్యక్షుల వారు మమ్మల్ని చాలా
కార్మికుల సమస్యలు కార్మికుల సమస్యలు కార్మికుల సమస్యల మీద.
కృష్ణా జిల్లా గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నానికి ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ ఇన్స్టిట్యూట్ లో నిర్వహించిన బైపాస్ సర్జరీ విజయవంతమైనట్లు వైకాపా జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు తెలియజేశారు. ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ఇటీవల హైదరాబాద్లో గుడివాడ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు తన నివాసంలో అకస్మాత్తుగా కొంత అనారోగ్యం, డిస్కంఫర్ట్ ఏర్పడినట్టు భావించి వెంటనే హైదరాబాద్లో అందుబాటులో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వివిధ రకాల టెస్టులు నిర్వహించిన తర్వాత వారికి గుండెలో మూడు కవాటాలు ఏవైతే ఉన్నాయో అవి పూడుకుపోయినాయని, వెంటనే అవసరమైన చికిత్స చేయాలని చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ కూర్చుని మనం ఏదైనా మెరుగైన ఆసుపత్రికి వెళ్ళటం మంచిది అని చెప్పి ఆలోచనతో అది వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం వారి దృష్టికి వెళ్ళటం, వారు కూడా వెంటనే స్పందించి బొంబాయిలో ఉన్నటువంటి రమాకాంత్ పాండే గారు chief surgeon of Asian Heart Institute వారి దాంట్లో చీఫ్ సర్జన్ అయినా వారైతే మంచి నిపుణులు వైద్యం చేయటంలో, వారి దగ్గరికి వెళ్తే మంచిదని చెప్పి వారితో సంప్రదించి వెంటనే అపాయింట్మెంట్ అయి తీసుకుని వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వారి తర్వాత మొన్న రెండో తారీఖు ఏప్రిల్ రెండో తారీఖున ఆయనకి సర్జరీ చేయడం జరిగింది. సర్జరీ కూడా విజయవంతంగా పూర్తయింది. విజయవంతంగా పూర్తవడమే కాకుండా వారి యొక్క ఆరోగ్య స్థితి సాధారణమైన వ్యక్తికి ఎట్లా ఉంటుందో ప్రస్తుతం అట్లాగే ఉంది. అయితే ఆపరేషన్ హాస్పిటల్ నిబంధనల ప్రకారం సుమారు నెల రోజుల పాటు అక్కడ బొంబాయిలోనే ఆయన ఉండాలి. నెల పదిహేను నెల నెల పదిహేను రోజుల పాటు బొంబాయిలోనే ఉంటారు. బొంబాయిలో ప్రతినిత్యం కూడా పరీక్ష వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గ పేద ప్రజల యొక్క ఆశీస్సులతో, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడై మళ్ళా గుడివాడ వస్తారు. పేద ప్రజలకు అందుబాటులో ఉంటారు. పేద ప్రజలకు గతంలో ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించారో మళ్ళీ కూడా అదే విధంగా ఆయన అందిస్తారు.
కృష్ణా జిల్లా గుడివాడ నీలామహల్ రోడ్లో కలపాల కిరణ్ కుమార్ అండ్ మెండు వెంకటేశ్వరరావుని కలిసి నూతనంగా హోటల్ కేత్రిని దైవ సేవకులు pastor M Prem Kumar prayer చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
పాడని ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ హోటల్ని ప్రభు మహిమార్థమై, కుటుంబాల ఆశీర్వాదమై, అనేకుల యొక్క దీవెనార్థమై ప్రభు నామమున ఓపెన్ చేసి ఉన్నాము తండ్రి. వారి ఇరువురు కలిసి చేస్తున్నటువంటి యొక్క మరి బిజినెస్ ని దేవుడు దినదినము కూడా మరి మహాభివృద్ధిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళాలని మరి మా యొక్క ప్రార్థన.
మహిమ కలుగును గాక. మరి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి దినాన మరి దేవాతి దేవుడు తన యొక్క మహాకృపను బట్టి మరి ఈ స్థలమందు నీలమహల్ రోడ్ గుడివాడ మరి కార్లు స్టాండ్ దగ్గరలో మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి కిరణ్ గారిని వెంకటేశ్వరరావు గారిని దేవుడు ప్రేమించి మరి వారి ఇరువురితో మరి దేవుడు యొక్క కే త్రీ అనేటువంటి హోటల్ని మరి దేవుడు ప్రారంభించారు. కాబట్టి మరి వారి ఇరువురు కలిసి చేస్తున్నటువంటి యొక్క మరి బిజినెస్ ని దేవుడు దినదినము కూడా మరి మహాభివృద్ధిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళాలని మరి మా యొక్క ప్రార్థన. అలాగనే గుడివాడ పట్టణ ప్రజలందరూ కూడా మరి ఈ విషయాన్ని మరి గుర్తించి తెలుసుకొని మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ స్థలాన్ని సందర్శించాలి, దర్శించాలని, రావాలని ప్రభు పేరట ప్రేమపూర్వకంగా మరి మీకు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి మరి ఇక్కడ వర్క్ చేసేటువంటి వారందరినీ కూడా ప్రభు కృప మరి వారికి కూడా తోడుగా ఉండి నడిపించాలని కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ఇరువురు కిరణ్ గారు, కలపాల కిరణ్ కుమార్ గారు, కే త్రీ అంటే నేను అదే అనుకున్నాను, తర్వాత వెంకటేశ్వరరావు గారు, మరి ఇరువురు మధ్య మరి చక్కటికి ఈ బాండ్ అనేది మరి చివరి వరకు కూడా చక్కగా కొనసాగుతూ మరి ఇలాంటి ఇలాంటి ఇది ప్రారంభం, మరి ఇలాంటి అనేక బ్రాంచ్లు అవ్వాలని ప్రభు పేరట మేము కోరుకుంటున్నాము. ఆ అనేక ప్రాంతాల్లో అనేక బ్రాంచ్లు దేవుడు తప్పక ఇస్తాడని కూడా మరి ప్రభు నామాన్ని బట్టి ప్రభు పేరట నేను మరి ప్రార్థిస్తూ మరి తెలియజేస్తున్నాను. God bless you all. God bless you too.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.